మా ఊరిలోనే చదివా, మా ఊరిలోనే పెరిగా, ఈ కొలువుల కోసం బతుకుల కోసం ఊరినే వదలాలా. ఎన్నేళ్ళయిందో నా ఊరి గాలి తగలాక, ఇంకెన్నాళ్ళుండాలో నా ఊరిని విడిచి. పచ్చాని పొలాలల్లో పెరిగింది నా ప్రాణం, పైసా పైసంటూ పట్నం ఎక్కింది. నేనే ఊరిని మరిచానా, నన్నే ఊరే మరిచిందా.
గాలిలో ఊగిసలాడే దీపంలా.
అన్నా లేట్ అయిందేమన్నా?
బండి లేదు, అందుకే లేట్ అయింది నడుచుకుంటూ వచ్చేటాకలు నాకు. ఆటో నడుస్తుందా లేదా?
ఆటో కూడా నడుస్తలేవన్నా, మొత్తం బస్సులు ఉన్నాయి కదా ఇవి.
ఈ వంద రోజుల పని మంచిగా యూజ్ చేసుకోవాలి మనం. ఈ మూడు నెలలు ఏం పని దొరకదు, మంచిగా చేసుకోవాలి మనం.
అవన్నా ఉన్నప్పుడు చేసుకుంటే అయిపోతుంది.
పని దొరకడం కష్టమవుతుంది ఊళ్ళో, చాలా ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు మనం పని చేసుకోవాలి, ఉన్నప్పుడే దొరుకుతుంది, మళ్ళీ దొరకదు. మూడు నెలలు కష్టం, చాలా కష్టమవుతుంది. ఏం చేస్తున్నా కరెక్ట్ టైంకి పని పని నడుస్తలేదు,
A few moments later.
అలసిపోయింది అంతా.
రేపు ఆదివారం ఎక్కడ పోమండి? రేపు లేదుగా పని.
మీరే చెప్పాలి ఎక్కడ పోవాలనేది.
నీళ్ళు తాగన్నా.
దొవ్వి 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 కాళ్ళు వస్తున్నాయి.
నువ్వు ఈ కాళ్ళు అన్నీ పలిగిపోయాయి నా అయితే మొత్తం.
అంటే ఏం గట్టిగా వచ్చిందా నీ అమ్మ, దొరికితే కూడా రాలేదు నీ అమ్మ, పికాసి కూడా ఎక్కుతలేదు.
చేతులు బొగ్గలే వచ్చినాయి నాకైతే. ఇగో ఎన్ని చేతులు అన్నీ వలిగిపోయినాయి. ఇగో
నాయి కూడా
పేదవానికి ఉన్న నీడా నేల కూలి చెదురుతుంటే ఇదే నా.
చాలా ఘోరంగా కాళ్ళకు పుండ్లు.
గుంజి గుంజి చేతులు అన్నీ వస్తున్నాయి అన్న.
రేపు ఆదివారం, రేపు హాలిడే మంచిగా అనుకోవచ్చు ఇంటికాడ.
పార్టీ చేసుకున్నా నేను.
మళ్ళీ సోమవారం మళ్ళీ పని
దావా చేసుకున్నాము మనం.
ఎడ చేసుకోమండి
చేసుకోవాలి మంచిగా. మా వైకడ చేసుకోమని నువ్వేమి ఇవ్వవు పైసలు
ఎందుకు?
ఇస్తాడప్ప, డబల్ డ్యూటీ చేస్తున్నాడు, ఇస్తాడు.
ఆడిస్తావు.
చికెన్ అయితే తిన నేను,
మటన్ తీసాం.
మటన్ కూడా తిన.
విదేశాలు
ఇప్పుడు వాళ్ళు దవ్వుతారు ఆడేళ్ళు ముసలోళ్ళు, లేకుంటే వాళ్ళ దవ్వుతామా?
దొవ్విస్తాం, హెల్ప్ చేద్దాం.
దొవ్విస్తే కూడా పాపం అంటలేరు వాళ్ళు. ఎందుకంటే చెప్పుంటే మన మీద చేస్తున్నారు వాళ్ళు.
వాళ్ళతో ఆడిస్తాం.
చాలా ఘోరం ఉన్నది.
నిన్న నిన్న దవ్వించినాం రప్ప నేను లింగం.
దొవ్విచ్చినాం, ఒక ఒక పికాసి చేయలే ఒకరికి, ఇద్దరికి వేసి ఇచ్చినాం.
ముసలోళ్ళు పాపం తిప్పలకు వస్తారు ఇక.
ప్రతి నడి రాత్రి
ఇంటికాడ మన
ఇది అప్పుడు అంతకుముందు లేకుండా అప్ప ఈ తుంగ ఎట్లా వచ్చింది ఇక్కడ అంతా వాగులా ఇదంతా
మన పనే దొరకదు మనకు ఊళ్ళో, ఒక కంపెనీ లేదు ఏం లేదు. నీళ్ళు ఎక్కువ నీళ్ళు ఎక్కువ ఉంటే తుంగ బాగా పెరుగుతుంది.
మొత్తం మలాసైంది.
దాంతో అవి కూడా చేస్తారు, ఏమంటారు చుట్టాలు.
చుట్టాలు
అదే పాములు గీములు మస్తు వచ్చినాయి ఇల్లు.
అవును, అలా మూడు నాలుగు పాములు చంపేసిండ్రు అప్పుడైతే.
ఇప్పుడు ఎన్నో ఇంకా మస్తు ఉన్నట్టు.
మస్తు మస్తు పాములు ఉంటాయి అన్న.
ఇది అడవి తులసా? ఇది
అడవి తులసి చెట్టు కాదు, గడ్డి, అడవి గడ్డి.
అడవి తులసి.
అంటే పని అయిపోయింది నడవండి, మళ్ళీ ఆడ పోయి వెయిట్ చేయాలి.
పదకొండు గంటల దాకా కూర్చోాలి మళ్ళీ ఆడపోయి గడ్డ సిగ్నల్ కాడ అదో ఆపతి.
నడు
అది వస్తున్నా సార్ రా సిగ్నల్.
పొద్దుగాల ఏడు గంటలకు వస్తే మళ్ళీ పదకొండు గంటల దాకా.
ఇట్లా ఇగో గుంతలల్లో గడ్డలలో పోవాలి, కింద పడితే.
గది మెల్లగా అప్ప నేను ముందే ఎక్కడికి రా.
తలకా కట్టు, మెళ్ళో చైను, అచ్చు కిడ్నాపర్లా ఉన్నాడే.